రండి, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం చదవండి. ఉన్నదంతా ఖర్చు చేసుకుని ఆ దేశంలో మనోడు ఏమయ్యాడట? ఆ మాట చదివితే సరిపోద్ది. పదిహేనవ అధ్యాయం.
అదంతా ఖర్చు చేసిన తర్వాత
ఉన్నదంతా ఖర్చు అయిపోయిన తర్వాత ఆ దేశం మంది ఏమొచ్చింది?
ఆ దేశమందు
కరువు, కరువు వచ్చింది. ఆ వాడు ఇబ్బంది పడ సాగెను.
వాడు ఇబ్బంది పడ
అది ఏమంటే కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి. రెండోది, ఉన్నదంతా అయిపోయింది. చెప్పండమ్మా, ఇప్పుడు ఏమొచ్చింది ఆ ఇంటికి? మనోడికి ఏమొచ్చేసింది ఇప్పుడు? ఇబ్బంది వచ్చింది. పువ్వులు అమ్మిన చోట కట్లు అమ్మాలంటే అవదట. ఒకప్పుడు జలసాగా బతికాడు. ఎవరిని అడుగుతాడు డబ్బులు? ఎవడిస్తాడు ఈయనకి డబ్బులు? ఫ్రెండ్స్ అందరూ వదిలేశారు, స్నేహితులు అందరూ వదిలేశారు. తినాల్సిన కాడు తినేసి, తాగాల్సిన కాడు తాగేసి ఈయన వదిలేసి వెళ్ళిపోయారు. ఆరోగ్యం పోయింది, ఆస్తి పోయింది. ఇప్పుడు ఏమయ్యాడంట అతనికి? ఇబ్బంది పడుతున్నాడంట. మీరు కూడా చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు కదా. భర్త వల్ల ఇబ్బంది, భార్య వల్ల ఇబ్బంది. నా భర్త వల్లే చాలా ఇబ్బంది పడుతున్నానండి. ఏమ్మా అంటే ఎన్నో కారణాలు చెప్పుద్ది ఆ అమ్మాయి. నీ వల్ల నీ భర్త ఇబ్బంది పడుతున్నాడా? నీ వల్ల నీ భార్య ఇబ్బంది పడుతుందా? నీ వల్ల నీ పిల్లలు ఇబ్బంది పడుతున్నారా? ఏ ఇబ్బంది ఎందుకు వచ్చింది? నీకు పొదుపు చేయడం రాక, నీ భర్తను ఆధీనంలో పెట్టుకోవడం నీకు రాక, నీ భార్యను ఆధీనంలో పెట్టుకోవడం రాక, నీ భర్తను జాగ్రత్త పెట్టుకోకపోవడం వల్ల, నీ భార్యను జాగ్రత్త పెట్టుకోకపోవడం వల్ల, నీ పిల్లలను జాగ్రత్త పెట్టుకోకపోవడం వల్ల. అయ్యగారండి అయ్యగారండి, నేను రాత్రి అదేదో అదే అటు ఏజెన్సీకేసి వెళ్ళాను మొన్న రాత్రి. నేను రాత్రి ఏమో ధవళేశ్వరం వెళ్ళాను, మొన్న రాత్రి అటు వెళ్ళాను నేను, ఎక్కడికో మీటింగ్ వెళ్ళాను. ఆడికి ఒక అమ్మాయి వచ్చి, అయ్యగారండి నా కోసం కొంచెం ప్రార్థన చేయండి అని. ఏమ్మా అంటే, మా అమ్మాయి అండి, మా అమ్మాయి అండి, ఆ అమ్మాయి వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఏమ్మా ఏం ఇబ్బంది అయ్యింది మీ అమ్మాయి వల్ల? ఏదో అయ్యిందిలేండి. ఏదో అయ్యింది అన్నప్పుడు నాకెందుకు చెప్తున్నా, ఏమైందో చెప్పు. మా అమ్మాయి వల్ల మేము ప్రార్థన రాలేకపోతున్నామండి, మా అమ్మాయి వల్ల మేము తలెత్తుకోలేకపోతున్నామండి, మా అమ్మాయి వల్ల మేము బజార్లో తిరగలేకపోతున్నామండి, మా అమ్మాయి వల్ల మేము పనిలోకి వెళ్ళలేకపోతున్నామండి, మా అమ్మాయి వల్ల మా అమ్మాయి వల్ల మా అన్ని బాగానే చెప్తున్నా, ఇంతకీ ఏం జరిగిందో చెప్పు. ఏం జరిగింది చెప్పమంటారు ఏంటంటే, ఆ పక్కింటి కుర్రోడిని తీసుకెళ్ళిపోయింది. మీ అమ్మాయిని జాగ్రత్త పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంది కదా, ఇప్పుడు నువ్వు ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? నువ్వు ఎందుకు ఇబ్బంది పడాల్సి ఉంటుంది? ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఒకేసారి పని చేయలేదు కదా, గ్రాడ్యువల్గా చేస్తుంది కదా, నువ్వు కనిపెట్టాలి కదా తల్లిగా, ఓ తండ్రిగా నువ్వు కనిపెట్టాలి కదా. అప్పుడప్పుడు కొంతమంది ఇళ్ళకి వెళ్తుంటాం మేము, అమ్మా మీ అమ్మాయి ఏదమ్మా అంటే ఇప్పుడే వెళ్ళింది అంటున్నావే. మన కొంతమంది ఎవరో తెలిసిన రావడంతోనే మా అబ్బాయి ఏడి, మా అమ్మాయి ఏదని అడుగుతాడు ఈయన. ఇప్పుడు ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది, బుర్రకాయలా కిందకు వచ్చుకుంది, నా దగ్గర కూడా బుర్రకాయ కిందకు వచ్చుకుంది. అమ్మ బుర్రకాయ పైకి ఎత్తంటే లేదండి మీ ఎక్కడ చూడలేకపోతున్నానని అంటదేటి.
జాగ్రత్త, నీ ఇంట్లో ఇబ్బంది పడతావు, జాగ్రత్త. భర్తను జాగ్రత్త చూసుకో, ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, చాలా జాగ్రత్త కనిపెట్టు. లేటుగా వస్తున్నాడంటే కనిపెట్టు, ఎవరితో మాట్లాడుతున్నాడో కనిపెట్టు, జాగ్రత్తగా చూసుకోవాడిని. లేదంటే నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తుంది. రేపొద్దున మీ అమ్మాయికి పెళ్ళి అవ్వదు, మీ అబ్బాయికి పెళ్ళి అవ్వదు. అర్థమైందా? మీ అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్ళి అవ్వదు. ఎర్ర బాబు ఏడు సంగతి అంటే వాళ్ళు బాబు మంచివాడు కానీ వాళ్ళ అమ్మ మంచిది కాదండి. ఏ ఏం చేసింది? ఏదో చేసింది. వాళ్ళ అమ్మ చాలా ఉత్తమరాలండి, కానీ వాళ్ళ బాబు ఉన్నాడే, వాళ్ళ బాబు అస్సలు మంచోడు కాదండి. ఏం చేశాడు? బళ్ళు మీద మనుషులు తిప్పుతూ ఉంటాడండి, ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. అందుకనే బుద్ధి లేదు నీకు, అసలు నీకు జ్ఞానం లేదు. నువ్వు అన్నం తినే మనుషుడు కాదు, నువ్వు నువ్వు ఒక పశువి. ఇంకంతకంటే గట్టి మాటలు నేను అనలేను, అనగలను. ఇంక అంతకంటే ఏం మాట్లాడదలుచుకోలేదు నేను. ఏ సామరస్యంగా రెండు ముక్కలు చెప్దామని వచ్చాను నేను. మిమ్మల్ని తిట్టాలంటే ఫస్ట్లోనే తిడుతు నేను ఆయన మానేసుకున్నా, నాకెందుకు? మారితే పరలోకం వెళ్తాం, మారకపోతే పోతావు నరకానికి. లేకపోతే నువ్వు ఇబ్బంది పడతావు. ఇదిగో చూశాడు ఈడు, ఇబ్బంది పడ్డాడు, ఎవడో చెప్తే వినలేదు వీడు. ఎంత చచ్చినా కానీ పులుపు చావలేదంట కొంతమందికి. వయసు వయసు అయిపోతున్నా కానీ బుద్ధి రావట్లేదు కొంతమందికి. నా కర్మలోనే పడతారు వీళ్ళందరూ, నా కర్మ ఏంటో కానీ. అది చూస్తే రేపో మాపో చచ్చిన ముసలోళ్ళలాగా ఉన్నాడు, ఇది చూస్తే రేపో మాపో చచ్చే ముసలిదానిలాగా ఉంటే ఆడ ఎటకారం ఆడుతుంటే ఇది ఏదో వయసులో ఉన్న పిల్లలాగా ఇలాగ ఇలా సిగ్గుపడిపోతుందటి. కోరడం లేదు నా దగ్గర, అది నాలుగు లాగుల్లో అగుదు. నువ్వు మనవాళ్ళు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు, రేపో మాపో చచ్చిపోయే పేసు వచ్చేసింది నీకు, అయినా నీకు బుద్ధి రావట్లేదు ఇంకాను. నువ్వు అన్నం తింటున్నావో గడి తింటున్నావో కూడా తెలుస్తలేదు నీకు. అది చూసి నీ మనవరాలు ఏం మారద్ది, అది చూసి నీ మనవడు ఏం మారతాడు, అది చూసి నీ పిల్లలు ఏం మారతారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడరా? ఏమంటే మా మా అమ్మ అంటే మిలుకులు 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 మిలుకు తిరిగిపోతుందండి పాటర్ గారు అండి. అంటే మీ మనవరాలు ఇబ్బంది పడతా లేదా? నీ యాసాలు చూసి మీ మనవడు ఇబ్బంది పడతా లేదా? నీ యాసాలు చూసి నీ అల్లుడు ఇబ్బంది పడతా లేదా? ఎంత జాగ్రత్తగా ఉండాలండి శరీరాన్ని, ఎంత జాగ్రత్త పెట్టుకోవాలండి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలండి గృహాలని.